గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు చక్కగా మార్నింగ్ నుంచి వెళ్ళి అంటే 5కి ఇలా వాకింగ్ వచ్చి చక్కగా వాకింగ్లు చేసుకున్న తర్వాత మనకి ఈరోజు వర్షం అనేది పడ్డది. వర్షం వల్ల సుధా ఎక్సర్సైజ్ కానీ యోగా కానీ ఆగకుండా చాలా వేల సంఖ్యలో చక్కగా మన గార్డెన్కి వచ్చి వాకింగ్, ఎక్సర్సైజ్, యోగా చేసుకుని, ఎందుకనంటే ప్రతి మనిషికి యోగా అనేది ఎక్సర్సైజ్ అనేది చాలా అవసరము. అందుకని ప్రతి ఒక్కరు బ్లడ్ సర్క్యులేషన్ కోసమైనా మనకు ఐస్ పవర్ పెరగాలన్న సుధా వాకింగ్, ఎక్సర్సైజ్, యోగా, మెడిటేషన్ చేస్తే మనం ఆరోగ్యంగా ఉంటాం. అందుకని ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ మంచిగా చక్కగా గార్డెన్కి వచ్చి వాకింగ్, ఎక్సర్సైజ్ చేస్తే మనకు రోగాలు అనేది రావు. చాలా మంది వేల సంఖ్యలో ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో అనేక రోగాలు, హార్ట్ స్ట్రోకులు కానీ, మనం నెక్స్ట్ ఏంటంటే కీళ్ళ నొప్పులు, దీనివల్ల సుధా చికెన్ గున్యా లాంటి మలేరియా, డెంగ్యూ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ డైలీ ఒక హాఫ్ అన్ అవర్ మనకు వాకింగ్ కానీ ఎక్సర్సైజ్, యోగా కేటాయిస్తే అసలు రోగాలు అనేవి రావు. అందుకని ప్రతి ఒక్కరు అలా చేస్తే జబ్బులు అనేవి మనం కంట్రోల్ చేసుకోవచ్చు అని ప్రతి ఒక్కరు పాటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. My name is Bhaskar, yoga master, Public Garden. Thank you.